Hello friends, welcome to my channel heytrader Telugu. ఈరోజు మన ఇండియన్ స్టాక్ మార్కెట్స్ అయితే పాజిటివ్లో అయితే క్లోజ్ అయ్యాయి అండ్ లాభాల్లో అయితే అయితే క్లోజ్ అయ్యాయి. మనకు తెలుసు, బడ్జెట్ అయితే రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ అయితే ఫిబ్రవరి ఒకటవ తారీఖున జరగనుంది. సో ఫిబ్రవరి ఒకటవ తారీఖున అయితే ఆదివారం రానుంది, సండే. సో ఆ రోజు పదకొండు గంటలకు మార్నింగ్ అయితే బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టనున్నారు. మన ఇండియన్ స్టాక్ మార్కెట్స్ ఆ రోజు కూడా సో ఆదివారం అయినా సరే మన ఇండియన్ స్టాక్ మార్కెట్స్ అనేవి ఓపెన్లో ఉంటాయి. ఆ రోజు మనమైతే ట్రేడింగ్ చేసుకోవచ్చు. సో ఆ రోజు మార్కెట్స్ అనేవి చాలా వోలటైల్గా ఉంటాయండి ఖచ్చితంగా. సో నేనైతే ఒక పాజిటివ్ ఎక్స్పెక్టేషన్తో అయితే నేనైతే యూనియన్ బడ్జెట్ మన markets again twenty six thousand వరకు కూడా తీసుకెళ్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్స్లో తెలియజేయండి. ఇక ఈ రోజు విషయానికి వస్తే, ఈ రోజు వెరీ ఇంపార్టెంట్గా ఇండియా అండ్ you Europe అయితే ట్రేడ్ డీల్ అయితే కుదుర్చుకునింది. ఆ ట్రేడ్ డీల్ ఏంటంటే, గతంలో విధించిన టారిఫ్స్ అయితే వైన్ పైన nearly one fifty percent tariffs అయితే విధించారు. అదైతే twenty to thirty percent and spirits spirits beer nearly ఈ వైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన అయితే ఈ స్పిరిట్స్ పైన నియర్లీ చాలా ఫిఫ్టీ పర్సెంట్ కట్ అయితే మనం చూడొచ్చు టారిఫ్స్. సో ఈ వైన్ కానీ, స్పిరిట్స్ కానీ, బియర్ కానీ వీటిపైన అయితే మనకైతే ప్రైజెస్ అయితే తగ్గనున్నాయి ఇండియాలో. అండ్ ఆలివ్ ఆయిల్ కానీ, వెజిటబుల్ ఆయిల్స్ కానీ, కివి అండ్ కొన్ని ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్ బియర్స్ కానీ, and bread, butter, pastries, biscuits, chocolates కానీ ఇలాంటి వాటిపైన కూడా టారిఫ్స్ జీరో పర్సెంట్ అయితే చేశారు యూరప్. అండ్ షీప్ మీట్ కానీ, సాసేజ్ కానీ, మీట్ ప్రిపరేషన్స్ కానీ, any any type of junk foods ఇలాంటివి ఉంటాయి కదా, సో వాటిపైన కూడా టారిఫ్స్ అయితే చాలా వరకు తగ్గించారు. నియర్లీ ఫిఫ్టీ పర్సెంట్ పైగా తగ్గించారు. అండ్ నియర్లీ మన నైంటీ సిక్స్ పర్సెంట్ పైగా నైంటీ సిక్స్ పర్సెంట్ ఇండియన్ ఎక్స్పోర్ట్స్కి టారిఫ్స్ అయితే తగ్గించడం జరిగింది. అంటే జీరో పర్సెంట్ టారిఫ్స్ అని మనం అనుకోవచ్చు. ఓన్లీ ఫోర్ పర్సెంట్ ప్రోడక్ట్స్ పైన మాత్రమే టారిఫ్స్ అయితే విధించడం విధించడం జరిగింది. సో ఇది one of the best news అనుకోవచ్చు. మన ఇండియన్ మార్కెట్స్లో ఖచ్చితంగా ఈ ఎక్స్పోర్ట్స్ వల్ల మన ఇండియా జీడిపి అనేది పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మన ఇండియాకి చాలా beneficial. So two thousand twenty seven వరకు అయితే ఈ డీల్ అయితే కుదుర్చుకున్నారు ఈ రోజు. అండ్ జీరో పర్సెంట్ టారిఫ్స్ మనం మాట్లాడుకున్నాం కదా. So ninety three percent of Indian goods with seven years and ninety nine percent of bilateral trade అయితే జరిగింది. మనకు టారిఫ్స్ అయితే త్రీ పాయింట్ ఎయిట్ పర్సెంట్ నుంచి జీరో పాయింట్ వన్ పర్సెంట్ అయితే తగ్గించడం జరిగింది ఈ టారిఫ్ కట్ అయితే. అండ్ ఇండియన్ ఈరోజు చూస్తే ఇండియా ఇండియాలో గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ చూస్తే ఈరోజు నియర్లీ గోల్డ్ అయితే one lakh fifty nine thousand అయితే టచ్ అయిందండి ఈ రోజు. వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ అనుకోవచ్చు పది గ్రాములకి. గ్రామ్ ధర పదహారు వేలు కూడా టచ్ అయిందండి ఈ రోజు. అండ్ సిల్వర్ ధర అయితే nearly three lakh sixty sixty two thousand అయితే క్లోజ్ అవుతుంది. మూడు వందల అరవై రెండు రూపాయలు పర్ గ్రామ్ అయితే సిల్వర్ అయితే ప్రజెంట్ ఉందండి. నియర్లీ ఫోర్ ల్యాక్స్ కూడా within the span of one week కూడా బడ్జెట్ లోపు కూడా వెళ్ళేదానికి కూడా ఛాన్సెస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఈరోజు మన మార్కెట్స్ అయితే ఇన్ సెక్టర్ వైజ్ కానీ చూస్తే నిఫ్టీ బ్యాంక్ అయితే కొంచెం పాజిటివ్గా ఉండడానికి ట్రై చేసిందండి. Banking sector, I T sector, pharma sector and realty sector అయితే పాజిటివ్లో ఉన్నాయి. మన మార్కెట్ని డ్రాగ్ చేసింది వచ్చేసి మార్నింగ్ మనం మాట్లాడుకుంటే మనకు తెలుసు మెటల్స్ అండ్ మైనింగ్ కానీ, ఎఫ్ఎంసీజీ కానీ అండ్ ఆటో సెక్టర్ అయితే మన మార్కెట్ని కొంచెం డ్రాగ్ చేయడానికి ట్రై చేసాయి ఈ రోజు అయితే. అండ్ నిఫ్టీలో మనం చూస్తే Adani enter enterprises, Axis bank, J S W steel, Adani ports, Grasim industries, Tata consumers, Tata steel, N T P C, tech Mahindra, Eicher Motors, S B I అయితే కొంచెం పాజిటివ్గా అయితే క్లోజ్ అయ్యాయి. మెటల్స్ అండ్ మైనింగ్లో Mahindra Mahindra, M M automobile sector, Maruti, T M P V, Bajaj finance, I T C ఈ స్టాక్స్ అనేవి కొంచెం నెగిటివ్లో అయితే మన మార్కెట్ని ట్రాక్ చేయడం అయితే జరిగింది. ఇక వెరీ ఇంపార్టెంట్గా Nifty, bank Nifty, Sensex key importance resistance and support levels అయితే మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మన మార్కెట్స్ అయితే గత నాలుగు రోజులుగా అయితే నాలుగు రోజులుగా అయితే కన్సాలిడేషన్లో అయితే క్లోజ్ అవుతున్నాయి. మనం చూడొచ్చు రేంజ్ బౌండ్లోనే క్లోజ్ అవుతున్నాయి. ఈ వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అయిన twenty five thousand four hundred దగ్గర అయితే సపోర్ట్ తీసుకుంటున్నాయి, పైకి వెళ్ళలేక ఉన్నాయి మనకు తెలుసు. అండ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే రీసెంట్ టైమ్స్లో ఎన్నిసార్లు టచ్ అయిందో, ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కూడా చాలా సార్లు అయితే టచ్ అయిందండి. సో ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కూడా సపోర్ట్ అయితే తీసుకొని మార్కెట్ అయితే multiple times one two three trading సెషన్స్లో మనం చూడొచ్చు ఫోర్ టైమ్స్ అయితే సపోర్ట్ అయితే తీసుకునింది ట్వంటీ ఫైవ్ థౌసండ్ లెవెల్ని. Again very big sharp up move అయితే మనం చూస్తున్నాం. నిఫ్టీ అయితే nearly one twenty six points positive దగ్గర అయితే క్లోజ్ అయిందండి ఈ రోజు. సెన్సెక్స్ కూడా నియర్లీ త్రీ ట్వంటీ పాయింట్స్ దగ్గర అయితే క్లోజ్ అయింది పాజిటివ్గా. banknifty అయితే సెవెన్ థర్టీ పాయింట్స్ అబోవ్గా క్లోజ్ అవ్వడం జరిగింది. మన banknifty అనేది మంచిగా పర్ఫామ్ చేయడం వల్ల ఈ రోజు అయితే మన మార్కెట్స్లో ఇంత పెద్ద మూవ్స్ అయితే రావడం జరిగిందండి. అండ్ ఈ రోజు కీ ఇంపార్టెంట్ రేపటికి మన ట్రేడింగ్ ప్లాన్ ఎలా ఉండాలనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మన ట్రేడింగ్ ప్లాన్ అయితే twenty five thousand four hundred కానీ రేపు కానీ ఈ twenty five thousand three hundred కానీ బ్రేక్ చేస్తే మార్కెట్స్ మాత్రం twenty five thousand three hundred break చేసి అబౌవ్ వెళ్తే మాత్రం మనమైతే ఒక పాజిటివ్ గుడ్ న్యూస్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు మార్కెట్లో. అండ్ వెరీ బుల్లిష్గా అయితే మార్కెట్స్ అయితే లాస్ట్ వన్ అవర్లో అయితే మార్కెట్స్ అయితే చాలా బాగా క్లోజ్ అయ్యాయి ఈ రోజు. సో నాకు తెలిసి రేపైతే Gap Up అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ మన వీడియో అనాలిసిస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే twenty five thousand four hundred అనేది వెరీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్గా అనుకోవచ్చు. సెకండ్ లెవెల్, ఫస్ట్ లెవెల్ అయితే twenty five thousand three hundred అయితే క్రాస్ చేయాలండి. ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ని బ్రేక్ చేసుకుంటూ మార్కెట్ దాన్ని పైకి వెళ్ళగలిగితే మాత్రం మనం twenty five thousand five hundred వరకు కూడా మార్కెట్స్ వెళ్ళడానికి ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ సపోర్ట్ లెవెల్ అయితే ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ బ్రేక్ చేసి స్ట్రాంగ్ అయితే మార్కెట్ కిందకి రావగలిగితే మాత్రం అగైన్ బేరిష్గా అయితే మార్కెట్స్ మారుతాయి రేపైతే. నేనైతే బుల్లిష్ వ్యూలో ఉన్నాను. ఇక banknifty విషయానికి వస్తే banknifty కూడా banknifty కూడా స్టార్టింగ్ ఆఫ్ the day మనం చూడొచ్చు ట్వంటీ సెవెంత్న Gap Down open అయింది, సారీ Gap Up అయితే ఓపెన్ అయింది. Gap Up ఓపెన్ అయిన తర్వాత మనం చూడొచ్చు ట్వంటీ సెవెంత్న Gap Down అయితే ఓపెన్ అయిందండి. Gap Down ఓపెన్ అయిన తర్వాత పాజిటివ్ మూవ్ అయితే కొంచెం మార్కెట్ అయితే కన్సాలిడేషన్లో ముగియడానికి అయితే ట్రై చేసింది. తర్వాత మనం చూడొచ్చు, మార్కెట్ అనేది అప్ మూవ్ అయితే వెరీ షార్ప్ మూవ్ అయితే ఇవ్వడం జరిగింది. సో రేపటికి important key important and resistance levels అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం మనం. సో రేపటికి కీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే బ్యాంక్ నిఫ్టీలో అయితే ఖచ్చితంగా ఈ లెవెల్ అయితే యాక్ట్ అవుతుందండి. ఎందుకంటే ఈ లెవెల్ అనేది fifty nine thousand one hundred అనేది మల్టిపుల్ టైమ్స్ అయితే మార్కెట్ అయితే టచ్ చేసింది twenty five thousand one hundred. So market అయితే మార్కెట్లో అయితే ప్రజెంట్ అయితే బుల్లిష్ మూవ్ అయితే ఉంది. సో రేపటికి అనేది మార్కెట్స్ కానీ ఈ twenty five thou fifty nine thousand sorry bank Nifty fifty nine thousand one హండ్రెడ్ని break చేసి క్లోజ్ అయింది కదా. రేపు కానీ ఈ ఫిఫ్టీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ని కానీ మార్కెట్ కానీ బ్రేక్ చేస్తూ అబవ్ వెళ్ళగలిగితే మాత్రం మనం stock market లో వెరీ బిగ్ మూవ్స్ అయితే రావడానికి ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. అహెడ్ ఆఫ్ బడ్జెట్ ఉండడం వల్ల మార్కెట్స్ అనేవి వొలటైల్ వొలటైల్గా అయితే మారాయండి. సో ఈ వొలటిలిటీ అనేది బడ్జెట్ తర్వాత కూడా కనిపించవచ్చు. ఈ రేపటికైతే ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే fifty nine thousand one hundred అనుకోవచ్చు బ్యాంక్ నిఫ్టీలో, and fifty nine thousand five hundred అయితే సెకండ్ రెసిస్టెన్స్ లెవెల్ అనుకోవచ్చు. సపోర్ట్ లెవెల్స్ మాట్లాడుకుంటే ఈ రోజు ఫామ్ చేసిన సపోర్ట్ లెవెల్ అయితే fifty eight thousand fifty eight thousand seven hundred అనేది fifty eight thousand seven hundred అనేది very important support level, very big important support level అయితే యాక్ట్ అవుతుందండి రేపటికి. సో ఇది ఫస్ట్ సపోర్ట్ లెవెల్ అండి, ఇది ఫస్ట్ రెసిస్టెన్స్ లెవెల్ అనుకోవచ్చు మనము. ఇటువంటి fifty nine thousand five hundred break చేస్తేనే మన మార్కెట్లో పెద్ద మూవ్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు బ్యాంక్ నిఫ్టీలో. ఇక సెన్సెక్స్ విషయానికి వస్తే సెన్సెక్స్ కూడా నిఫ్టీ అండ్ బ్యాంక్‌నిఫ్టీ లాగానే మనం చూడొచ్చు, ఈరోజు కొంచెం Gap Down టు ఫ్లాట్ అయితే ఓపెన్ అవడం జరిగింది. సో ఓపెన్ అయిన తర్వాత మనం అయితే చూస్తున్నాం కొద్దిసేపు కన్సాలిడేట్ అయితే అవ్వడం జరిగింది. కన్సాలిడేషన్ తర్వాత మనం అయితే షార్ప్ మూవ్ అయితే లాస్ట్ వన్ అవర్లో ఈ రోజు లోని అండ్ హైని బ్రేక్ చేసుకుంటే అయితే మార్కెట్ అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. రేపటికి ఇంపార్టెంట్ లెవెల్స్ సెన్సెక్స్లో మనం మాట్లాడుకుందాం ఇప్పుడు. సో రేపటికి మార్కెట్స్ కానీ ఈ లెవెల్ అయినా ఈ లెవెల్ అయినా ఎయిటీ టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ని కానీ మార్కెట్స్ కానీ బ్రేక్ చేయగలిగితే ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్గా బ్రేక్ చేయగలిగితే మన మార్కెట్స్ అనేవి బుల్లిష్గా మారుతాయి. ఇంకా ఎయిటీ త్రీ థౌసండ్ వరకు కూడా వెళ్ళడానికి కూడా ట్రై చేస్తాయి, ఎయిటీ త్రీ థౌసండ్ వరకు కూడా వెళ్తాయి. అదే కానీ మార్కెట్స్ కానీ రేపు Gap Down ఓపెన్ అయ్యి ఫర్దర్గా ఈ eighty one thousand five hundred దగ్గర సపోర్ట్ కానీ తీసుకుంటే మాత్రం eighty one thousand five hundred దగ్గర సపోర్ట్ తీసుకుంటే మాత్రం మార్కెట్స్ అనేవి అగైన్ బేరిష్గా మారడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో రేపటికి మన వ్యూ ఎలా ఉండాలంటే రేపు మన మార్కెట్స్ ఈ level eighty two thousand three hundred level కానీ బ్రేక్ చేసుకుంటూ మార్కెట్స్ పైకి వెళ్ళగలిగితే మాత్రం మనం మార్కెట్స్లో అప్ మూవ్ రావడానికి ఛాన్స్ ఉందండి eighty three thousand five hundred. So ఈ eighty three thousand five hundred దగ్గర మేబీ కొంచెంసేపు కన్సాలిడేట్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి సెన్సెక్స్ అయితే.
సో నేనైతే మార్కెట్ అయితే కొంచెం పాజిటివ్గా ఉంటుందని నేను రేపైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇక గ్లోబల్ మార్కెట్స్ విషయానికి వస్తే గ్లోబల్ మార్కెట్స్ కూడా కొంచెం బాగానే పర్ఫామ్ చేస్తున్నాయి. నియర్లీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దగ్గర యావరేజ్ మనం చూడొచ్చు. Nasdaq index point seven, S and P point four eight ఈ పర్సెంట్ దగ్గర అయితే ప్రజెంట్ అయితే క్లోజ్ అవుతున్నాయి. అండ్ డాక్స్ ఇండెక్స్ కూడా పాయింట్ టూ నైన్ పర్సెంట్ దగ్గర. అన్ని మార్కెట్స్, యూరోపియన్ మార్కెట్స్ కూడా పాజిటివ్లో క్లోజ్ అవడం జరుగుతుంది. అమెరికన్ మార్కెట్స్ కూడా కొంచెం పాజిటివ్లోనే ఉన్నాయి. అండ్ మన ఏషియన్ మార్కెట్స్ అయితే అవుట్ పర్ఫామ్ చేస్తున్నాయి, కొంచెం చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నాయి compare to U S markets and European markets. మన మార్కెట్స్ అయితే చాలా పాజిటివ్ అయితే కనిపిస్తున్నాయి. మన డైలీ అనాలిసిస్ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన వీడియోకి లైక్ చేయండి అండ్ మన ఛానల్కు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.